Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. It's me Vimaja. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది కూడా న్యాచురల్గా సోప్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇందుకోసం ఫస్ట్ నేను చూపించినట్లుగా క్యారెట్లు అయితే తీసుకొని వాటిని ఈ విధంగా ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఆ తర్వాత బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది ఒక పల్ప్ లాగా. సో దీన్ని మనం ఒక క్లాత్లో వేసి కనుక పిండుకున్నట్లయితే అందులో ఉన్న జ్యూస్ మొత్తం బయటకు వస్తుందండి. అయితే ఈ క్యారెట్లు మనం లేతగా ఉన్నాయి తీసుకుంటే రసం అనేది ఎక్కువగా వస్తుంది. సో చూడండి, ఈ విధంగా పల్చని గుడ్డలో మనం రసం పిండుకున్నట్లయితే బాగా వస్తుంది. ఈ రసాన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఈరోజు మనం చేసే సోప్ వచ్చేసి క్యారెట్ రసంతో అనమాట. అయితే ఇది వచ్చేసి సోప్ బేస్ అండి. ఫస్ట్ అయితే సోప్ బేస్ తెచ్చుకోవాలి మనం సోప్ ప్రిపేర్ చేసుకోవాలంటే. ఇది మామూలుగా సూపర్ మార్కెట్స్లో ఉంటుందండి. ఇది రకరకాల సోప్ బేస్లు ఉంటాయి. ఇదైతే గోట్ మిల్క్ సోప్ బేస్ అండి. సోప్ బేస్ ఉంటేనే మనం సోప్ చేయగలం అనమాట. ఈ విధంగా సోప్ బేస్ని మొత్తము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కావాలంటే తురుముకోవచ్చు కూడా. ఆ తర్వాత ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని బాగా వాటర్ని మరగనివ్వాలండి. ఇప్పుడు మనం సోప్ బేస్ని మెల్ట్ చేసుకోవాలి, కరిగించుకోవాలి. ఈ విధంగా డబుల్ బాయిలింగ్ మెథడ్లో దాన్ని మెల్ట్ చేసుకోవాలి. డైరెక్ట్ స్టవ్ పైన పెడితే ఏంటంటే అది అడుగంటిపోతుందండి. ఈ విధంగా వాటర్ బా రోలింగ్ బాయిలింగ్ అవుతుంటే మనం ఇంకొక గిన్నెలో ఆ సోప్ బేస్ ముక్కల్ని తీసుకొని ఇందులో అయితే పెట్టుకోవాలండి. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు. సో ఈ విధంగా కంప్లీట్గా ఈ సోప్ బేస్ మెల్ట్ అవ్వాలన్నమాట. అయితే నేను ఇక్కడ క్యారెట్ తీసుకున్నాను కదా, మీరు కావాలంటే టమాటా కానీ అలోవెరా కానీ ఇంకా మీకు నచ్చింది తీసుకోవచ్చండి, న్యాచురల్ ఐటమ్. నేను క్యారెట్ అండ్ కస్తూరి పసుపు తీసుకున్నాను అనమాట. సో ఈ మధ్య ఒక వీడియో పెట్టాను కదా కస్తూరి పసుపు తయారీది. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి చెక్ చేయండి. అండ్ ఇది సోప్ మౌల్డ్స్ అండి. ఈ విధంగా మనకు కావాల్సిన షేప్లో మనం సోప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫోర్ షేప్స్ ఉంటాయి, square, oval, round, heart shape ఉంటాయి. సో ఈ విధంగా మన సోప్ బేస్ అయితే కంప్లీట్గా మెల్ట్ అయిపోయిందండి. ఇందులో మనం మంచి ఆయిల్స్ కూడా వేసుకోవచ్చు స్మెల్ కోసం. ఇది అంటే వితౌట్ ఎనీ స్మెల్ ఉంటుందన్నమాట. ఫ్లేవర్ కోసం మనం ఎనీ ఎసెన్షియల్ ఆయిల్స్ యూజ్ చేసుకోవచ్చు. సో ఇందులో అయితే మనం సోప్ బేస్ మెల్ట్ అయిన తర్వాత క్యారెట్ రసాన్ని వేస్తున్నానండి. అదే మనం ఒకవేళ వింటర్ అయితే ఇందులో గ్లిజరిన్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి, మాయిశ్చరైజింగ్ ఏజెంట్ లాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం క్యారెట్ రసాన్ని వేసుకున్న తర్వాత ఈ విధంగా కస్తూరి పసుపుని నేను ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. దాన్ని అయితే ఒక స్పూన్ అయితే ఈ విధంగా వేస్తున్నాను చూడండి.
ఇది వేసిన వెంటనే బాగా కలుపుకోవాలండి. యాక్చువల్గా అయితే దీన్ని క్యారెట్ రసంలో డిజాల్వ్ చేసి కలిపితే బాగుండని అనిపించింది, కాకపోతే తీరా వేసిన తర్వాత ఐడియా వచ్చిందండి. అండ్ ఇలా ప్రిపేర్ చేయడం నాకు కొత్త ఏం కాదు. అంటే మేము బీఫామ్లో ఉన్నప్పుడు ఈ విధంగా సోప్స్ అవి ప్రిపేర్ చేసేవాళ్ళము ల్యాబ్లో, కాస్మెటిక్స్ అలాగే డిస్పెన్సింగ్ అండ్ జనరల్ ఫార్మసీలో. సో ఈ విధంగా ఒకవేళ సోప్ మోల్డ్స్ లేకపోతే ఈ విధంగా బౌల్స్లో కూడా చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే వీటిని గ్రీజ్ చేసుకోవాలి. వ్యాజ్లిన్ అయినా పూసుకోవచ్చు, లేకపోతే కొబ్బరి నూనె అయినా పూసుకోవచ్చు ఆ మౌల్డ్స్లో. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లిక్విడ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని అయితే పోసేసుకోవాలండి. ఫాస్ట్గా పోసేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడే, లేకపోతే త్వరగా అది సాలిడ్గా అయిపోతుందండి. సో ఈ ఫోర్ షేప్స్ అయితే కంప్లీట్గా ఫిల్ అయిపోయాయి. నేను ఇందాక సోప్ బేస్ తీసుకున్నాను కదా, అదైతే త్రీ బై ఫోర్త్ తీసుకున్నానండి ఆ సోప్ బేస్. ఇంకా ఫోర్ వన్ బై ఫోర్త్ వంతు అయితే ఉంది. అలాగే ఇందులో కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి. సో ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్వరగా గట్టిగా అయిపోతాయి. సో నేను మధ్యలో చెక్ చేస్తే ఇంకా అది ఇంకా గట్టిగా అవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. అండ్ చూడండి, వావ్, అసలు సూపర్గా ఉన్నాయి. ఆ పసుపు అనేది కరెక్ట్గా మెల్ట్ అవ్వలేదండి, అంటే కరెక్ట్గా డిజాల్వ్ అవ్వలేదు. సో అందువల్ల కింద డిపాజిట్ అయిపోయిందనమాట. సో నెక్స్ట్ టైం ఈ మిస్టేక్ లేకుండా చేసుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని టెస్ట్ చేద్దామండి. ఏ విధంగా అంటే వాటర్లో వేయగానే కంప్లీట్గా మెల్ట్ అయిపోతుందా అనే డౌట్ అయితే వద్దండి. మనం జనరల్గా సోప్స్ ఏ విధంగా యూజ్ చేస్తామో ఇది కూడా అంతే, మనం రుద్దుతూ ఉంటే నురుగ వస్తుంది. సో ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ మంచి కలర్ కూడా వస్తుందండి. దీనివల్ల మీ స్కిన్కి కూడా మంచి గ్లో అనేది వస్తుంది. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా న్యాచురల్గా సోప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today. Bye bye. See you in next video.